హాయ్ అండి, అందరు ఎలాగున్నారు? ఈరోజు అయితే ఎంతో టేస్టీ టేస్టీగా పూరి కుర్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ పూరి అంటే మా ఇంట్లో చాలా ఇష్టం అండి. నెలకు ఒకసారైనా ఈ పూరి అయితే నేను చేస్తాను. పూరి కుర్మా అలాగే పప్పుల చట్నీతో చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక 2 ఉల్లిపాయలు, ఒక 4-5 పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. చిన్న స్పూనే అండి నాది, ఆయిల్ ఎక్కువ పట్టదు. ఈ పూరీ కర్రీలో కొద్దిగా వేసుకుంటాను. ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత ఇందులోనే కరివేపాకు కూడా వేసుకుందాం. కొద్దిగా కొద్ది కరివేపాకు వేసి కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని అలాగే పచ్చిమిర్చిని కూడా ఇందులోనే వేసుకోవాలి. నేను తక్కువ క్వాంటిటీ చేసుకుంటున్నానండి, మాకు ఒక ముగ్గురికి అయితే సరిపోతుంది అనేసి. మీరు మీ క్వాంటిటీని చూసి పెంచుకోండి. ఇలా అయితే అంతా వేసిన తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. వీటిలో ఆలు కూడా వేసుకోవచ్చు, ఆలు కానీ క్యారెట్ కానీ పచ్చి బఠానీలు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నాకైతే అందుబాటులో లేవనేసి నేనైతే వేసుకోలేదు. ఉల్లిపాయలు పచ్చిమిర్చితో చేసుకుంటున్నాను. ఇలా అంతా వేసిన తర్వాత బాగా ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత దానికి సరిపడా వాటర్ అయితే వేసుకుందాము. వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా కలుపుకుంటే ఇంత క్వాంటిటీలో ఇట్లా ఉండాలి చూడండి. వాటర్ అంత వేసుకోండి. కొద్దిగా బాగా ఉడికిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి అయితే తీసుకుంటున్నాను నేను. 2 టేబుల్ శనగపిండిని కొద్దిగా వాటర్ వేసి స్పూన్తో అలా అయితే బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇప్పుడైతే ఉల్లిపాయ కర్రీ అయితే ఉడికేసింది కదా, ఉడికిన తర్వాత ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. నేను మసాలాలు ఏమి వేయను, ఓన్లీ ధనియాల పౌడర్ ఒకటి వేసుకుంటాను. ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ శనగపిండిని కూడా వాటర్ వేసి కలుపుకున్నాం కదా, అది కూడా అందులోనే వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక 2 నిమిషాల్లో అయితే కర్రీ అయిపోయినట్టే అండి. ఇంకా కర్రీ రెడీ అయిపోతుంది. మళ్ళీ ఎక్కువసేపు పెట్టకూడదు. శనగపిండి వేసిన తర్వాత ఒక నిమిషం పాటైనా పెట్టినా సరిపోతుంది. సిమ్ములో పెట్టి ఇలా అయితే చేసుకోవాలి. చూడండి, కర్రీ చిక్కబడింది, కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే పూరీ కోసం అయితే పూరీ పిండిని అయితే కలుపుకుందాము. ఇప్పుడైతే 3 టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ అయితే వేసుకుంటున్నానండి పూరీలోకి. వేసిన తర్వాత ఇందులోనే సాల్ట్ కూడా వేసుకుందాము. దానికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఒక పావు కేజీ వరకు అయితే పిండి అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత చిన్న స్పూన్తోనే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుందాం. ఇందులోనే ఆయిల్ వేసి బాగా పిండి కలుపుకుంటే పూరీలు ఆయిల్ అనేది తాగవండి, ఆయిల్ కూడా ఉండదు, పూరీలోకి బాగుంటుంది. పిండిని అయితే జల్లి పోసుకుంటున్నా నేను.
నేను మామూలు తెల్లపిండే తీసుకుంటున్నాను, పూరికి తెల్లపిండి అయితే బాగుంటుందని. ఇలా నేను చూపించే విధంగా బొంబాయి రవ్వ అంతా వేసి కలుపుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసి కలుపుకుంటే పూరీలు సాఫ్ట్గా ఆయిల్ అస్సలు పీల్చవండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే పిండిని అంతా అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి వీడియోలో చూపించే విధంగా ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పూరికి కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలండి పిండి. వీడియోలో చూపించే విధంగా చూడండి, పిండి అయితే బాగా కలిపేసినాను. కలిపి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టిన తర్వాత ఇప్పుడు పూరీలు అయితే ఒత్తుకుందాము. మనకు కావాల్సిన సైజులో నేను చిన్న చిన్నగానే చేసుకుంటాను. చిన్న చిన్నగా చేసుకుంటే పొంగుతూ బాగా కలర్ఫుల్గా ఉంటాయండి పూరీలు. ఎప్పుడో ఒకసారి అయితే తింటుంటామండి, అడుగుతుంటారు కాబట్టి ఆయిల్వే అనుకోవచ్చు, కానీ ఎప్పుడో నెలకు ఒకసారైనా ఇలా పూరి అయితే చేసుకుంటాము. ఈ సైజు ఉండలు అయితే చేసుకున్నా. చేసిన తర్వాత పూరీలను అయితే ఇలా అయితే ఒత్తుకోవాలి మన చపాతీ కర్రతోనే. చాలా బాగుంటుంది, ఇలా చేసుకోండి. అసలు ఆయిలే లేదండి పూరీలకు, చాలా టేస్టీ కూడా ఉంటుంది. సింపుల్గా ఇట్లా తక్కువ ఆయిల్తో అయితే పూరీ కుర్మా కూడా చూపించా కదా, ఇలా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. పూరీలు మొత్తం ఇలా చేసుకోవాలి. చేసిన తర్వాత పక్కకు పెట్టుకొని పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. మనం పూరీలు రుద్దే వరకు ఆయిల్ కూడా హీట్ అయిపోతుందండి. ఆ తర్వాత ఒక్కొక్క పూరీలు అయితే వేసుకుందాము. చూడు ఎంత బాగా పొంగుతూ పూరీలు వేస్తేనే పొంగుకుంటూ చూడండి, అసలు ఆయిలే లేదండి పూరీలో. చాలా టేస్టీగా వచ్చినాయి నాకైతే. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. చూడండి పొంగుతూ అసలు ఆయిలే పీల్చట్లేదండి ఇలా చేసుకుంటే. ఇంకా పూరి కుర్మా అలాగే పప్పుల చట్నీతో అయితే తినేస్తున్నామండి మేము. చాలా బాగుందన్నారు మా వారైతే నాకు. చూడండి పూరీలు ఎంత బాగా పొంగినాయో కదా, అసలు ఆయిల్ అన్నా కనబడట్లేదు చూడండి. చాలా బాగున్నాయండి. Thank you for watching. Bye అండి. Like, share and.